జై శ్రీరామ్. ఈరోజు ఉదయం చాలా ప్రశాంతంగా ఉంది మనసు, ఆనందంతో ఉవ్విళ్ళాడుతోంది మనసు. ఈ సమయంలో గురువుగారైన శ్రీ తనికెళ్ళ భరణి గారి అద్భుతమైన ఆటగదరా శివ వింటూ ఉన్నాను. ఎంత చక్కగా రాశారు ఆయన, ఆటగదరా శివ ఆటగదరా కేశవ అంటూ. మరి శివునికి అమ్మ తోడు అన్నారు. అలాగే జననాలు మరణాలు మధ్యలో ప్రయాణాలు అంతా కూడా నీకు ఆట కదా అని. ఇది నిజంగా ఒక జీవిత సత్యాన్ని ఎంతో సరళంగా మనస్సుకు హత్తుకునేలా చెప్తోంది. మరి ఈ పాట ద్వారా మనం నేర్చుకోదగ్గ గొప్ప సందేశం ఏమిటి అంటే, ఈ జీవితం అనేది ఒక శివలీల. అంటే ఇక్కడ చక్కగా శివునికి కేశవుడికి భేదం లేదన్నారు కాబట్టి శివుడన్నా కేశవుడన్నా ఇద్దరు ఒకటే. జీవితం అంటే మనం మోయలేనంత భారం కాదు, అది పరమశివుడు ఆడుతున్న ఒక ఆట. ఈ సత్యాన్ని కానీ గ్రహించినప్పుడు మన కష్టాలు చాలా తేలికవుతాయి, సుఖాలు గర్వాన్ని ఇవ్వవు. అంతా ఆయన లీల. పుట్టుక చావు మధ్యలో మనం అనుభవించే ప్రేమలు బంధాలు పంతాలు ఇవన్నీ ఆ కేశవుడి ఆ శివుడి క్రీడలే. ఆట కదరా శివ అని పదే పదే అనడంలో అంతరార్థం ఏమిటంటే, మనం కేవలం ఈ నాటకంలో పాత్రధారులు మాత్రమే, సూత్రధారి ఆ భగవంతుడు. నలుపు తెలుపు మన్ను మిన్ను గెలుపు ఓటములు ఈ ప్రపంచం అంతా విరుద్ధమైన విషయాల కలయిక. వీటి మధ్య మనం చిక్కుకున్నప్పుడు భయం వేయడం సహజం. కానీ ఈ ప్రపంచం ఒక మిథ్యాన్ని గుర్తించి ఆ శివయ్యని నమ్ముకుంటే మనకు ఆందోళన ఉండదు. ఒక చిన్న పిల్లవాడు జాతరలో తన తండ్రి చేతి చిటికిన వేలు పట్టుకొని నడిస్తే ఎంతటి రద్దీలో ఉన్నా కూడా భయం లేకుండా ఎలా తిరుగుతాడో, మనం కూడా ఆ సదాశివుడి మీద భారాన్ని చేసి వేసేసి ఆయన చేయి పట్టుకొని నడవాలి. అమ్మ తోడు. భరణి గారు నీకు అమ్మ తోడు అని శివుడితో ఆనపెట్టడం ద్వారా దైవానికి మనకు మధ్య ఉన్న చనువును, అనుబంధాన్ని గుర్తు చేశారు. జీవితం అనే ఆటలో గెలుపు ఓటముల గురించి అతిగా ఆలోచించకుండా శివ శివనామం అనే చిటికెన వేలును పట్టుకొని సాక్షిగా ఈ జీవితాన్ని గడపడమే నిజమైన మోక్షం. మనం పడే తాపత్రయాలు పంతాలు అన్నీ ఆ మహాదేవుడి ముందు చిన్నపిల్లల ఆటలు. ఆ ఆట ఆయనే ఆడిస్తున్నప్పుడు గెలుపు ఓటములతో మనకు పనేముంది? ఆయనపై భారం వేసి నిశ్చితంగా మన పాత్ర మనం పోషిద్దాం. ఆటలాడి అలసితి శివయ్య చాలు అని భగవంతుని కోరితే ఈ ఆటలో ఉన్న మర్మాన్ని మనకు చెప్తాడు. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామకృష్ణ.